ఇంతమందిలో మధ్య రోడ్లో పోలీసు వాళ్ళపైనే చేయేసేశాడు, మీకు తెలుసా?
పోలీస్ స్టేషన్లో ఇసుక లారీని పట్టుకొని వదలమంటే వదలంటున్నారు. ఫోన్ చేసి వదలమని చెప్పు.
రే, ఏమనుకుంటున్నారా? నెలకి రెండు కేసులు ఖచ్చితంగా వేయాలరా.
దానికి ఇంకెవడన్నా దొరుకుతాడు, వాడి మీద వేయరా.
ఎవరి మీద వెయ్యాలో ఎవరి మీద వేయకూడదో నాకు తెలిసి, వెళ్ళరా.
ఎఫ్ఐఆర్ రాసి తెల్లారితో మా అన్న పేరు పేపర్కు వచ్చిందంటే
వస్తే ఏంట్రా?
నువ్వు చచ్చావన్న న్యూస్ వస్తుంది. నీ పెళ్ళాం పెట్టుకున్న పూల నుంచి లోపలేసుకున్న బ్రా కూడా మేమిచ్చిన డబ్బులతో కొన్నదేరా. నేను ఇంటికి వెళ్ళే లోపు బండి షెడ్లో ఉండాలి.
అయ్యో, విన్నావా?
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక. ఆమేన్. ప్రభు ఎల్లప్పుడూ మనతో ఉండుగాక. ఆమేన్.
తెలియక చేసిన తప్పుల్నే దేవుడు క్షమిస్తాడు, తెలిసి చేసే తప్పుల్ని కాదు. నాకు సంబంధించినంత వరకు ఆ అమ్మవారైనా కానీ ఈ మేరీ అమ్మైనా కానీ ఇద్దరూ ఒక్కరే. ఈ పునీతమైన చోట్లో అడుగుతున్నాను, స్వామిని చంపిందెవరు?
అది తమ్ముడు, స్వామిని చంపిన వాణ్ణి నా కళ్ళతో చూశాను.
నువ్వా? నువ్వా?
నేనేరా. నిన్ను చంపాలనే ఇన్ని రోజులు వెయిట్ చేశానురా. నువ్వు రాసు ఇచ్చే డబ్బుకి పనిచేసేవాడు అనుకున్నావరా ఈ పోలీసోడిని? దానికోసం కాదురా, నిన్ను చంపడానికి.
లోపలేసుకున్న బ్రా కూడా మేమిచ్చిన డబ్బులతో కొన్నదేరా. తొందరగా పంపించు.
ఇన్ని రోజులు నేను పోలీసు పెళ్ళానని గొప్పగా చెప్పుకునేదాన్నయ్యా. ఒక్క ముక్కలో ఊరి మధ్యలో మన పరువు తీసి వెళ్ళాడు. వాణ్ణి గాని ఏమి చేయకుండా నువ్వు ఇంటికొచ్చావో.
ఆ పిల్ల ముందే ఇన్సల్ట్ చేసావు, నిన్ను ఎలా వదులుతానని అనుకున్నావురా? దీనికోసమే వెయిట్ చేశానురా. చావరా నీ యబ్బా!
సార్ చనిపోతాడేమో సార్, వదిలేయండి సార్.
ప్రాణాలకు భయపడే వంశంలో పుట్టలేదురా నేను.
ప్రాణాలకు భయపడి పారిపోయేవాడిని కాదురా నేను. నా నా మేనకోడలు పెళ్ళిని ఒక్కసారి చూసి చచ్చిపోతాను రా. తర్వాత నువ్వేమైనా చేసుకో.
చావరా!
తన మేనకోడలికి పెళ్ళి అంటున్నాడు సార్. ఈసారికి వదిలేయండి సార్, బతికిపోతాడు.
ఛీ, పువ్వులు తెచ్చాడట పువ్వులు. ఆరు నెలలుగా చెప్పి ఏడుస్తున్నాను, మన పరువు తీసిన వాడిని ఏదైనా చెయ్యు అని. నేను బట్టలు కట్టుకున్నప్పుడల్లా వాడి మాటలే నాకు గుర్తుకొస్తున్నాయి. వాడిని చంపి గాని ఇంట్లోకి రావద్దని చెప్తున్నాను.
ఈ చట్టానికి ముందు మనమందరం ఎందుకు పనికిరాం బాబు. నువ్వు కానీ మీ నాన్నగారు కానీ అతని గురి కాదు, స్వామియే అతనుకున్న గురి. తమ్ముడు ఒక్క నిమిషం. పాపం చేసిన నేను ప్రాయశ్చిత్తం కోసం ఒక నిజం చెప్తాను. ఇంకో పది రోజుల్లో అతను ట్రాన్స్ఫర్ అయ్యి ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మీరు అతను ఏమీ చేయలేరు.
రేయ్, పోయిన వాళ్ళని తలుచుకొని ఏడుస్తూ ఉంటే ఇప్పుడు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమవుతుందిరా? వెళ్ళరా, వెళ్ళి పని చూసుకో.
అమ్మా, నువ్వు ఊరుకో.
బాబు, కోపం చేసి మాట్లాడద్దు, కొంచెం ఆలోచించి మాట్లాడు.
ఏంటి?
మాట్లాడాలి
దేని గురించి?
స్వామి గురించి.
చెప్పు. ఏంటి చెప్పు.
మా నాన్న స్వామిని చంపారని నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఆయన కాదని చెప్పి వెళ్దామని వచ్చాను.
ఏయ్! అయితే చంపిందెవరు నీకు తెలుసు? ఎవరది? ఎవరో చెప్పు.
ఇప్పుడు తెలుసుకొని నువ్వు వెళ్ళి వాడిని ఏమైనా చంపుతావా? పోవయ్యా.
ఏయ్! అయితే చేతులు ముడుచుకుని కూర్చోమంటావా? నా స్వామిని చంపిన వాడిని నా చేతులతో చంపాలరా.
ఏమయ్యా, ఈవిడ మీ అమ్మాయి కదా? ఈవిడ నీ భార్య, వాడి నీ కొడుకు. నిన్ను నమ్ముకొని ఈ ఊర్లో వంద మంది ఉన్నారు. అందరి బతుకుల్ని రోడ్డు మీద కీడుస్తావా? వద్దయ్యా.
ఏయ్, వీళ్ళందరి ప్రాణాలు నా స్వామి ప్రాణాలు సమానమా? నా స్వామి ఎవరో తెలుసా? నా శరీరంలో సగంరా నా ప్రాణం.
హే, నీకు ప్రాణం అయితే నాకు బంధమయ్యా. నేను ఎప్పుడైతే మల్లికని నా భార్యగా అనుకున్నానో అప్పుడే ఆయన నాకు తండ్రితో సమానం. నేను చూసుకుంటాను.
ఎవర్రా అది ఈ టైంలో? హలో, ఎవరా?
నీ మనస్సాక్షి.
అలా ఎవరు నాకు తెలియదే. ఏ
ఏ స్వామిని చంపినట్టుగా నీ మనస్సాక్షిని కూడా చంపి పూర్తి చేసావా?
ఏయ్, ఎవర్రా నువ్వు?
నేనెవరో ముఖ్యం కాదు. ఎరా, చేయి చాచి లంచం తీసుకున్నప్పుడు పోని పరువు భార్య తిట్టగానే పోయిందా? ఒక హంతకుడి ఒంటి మీద కాకి చొక్కా ఉండాలా లేదా అని ఈ రోజు నిర్ణయిస్తాను. మర్యాదగా నేను చెప్పిన చోటికి నువ్వు రావాలి.
రేయ్, నా చేతిలో దొరికావో పిసికేస్తాన్రా.
ఎవరు పిసుకుతారో ఎవరు పిండుతారో తాటి తోటలో తేల్చుకుందాం. బయలుదేర్రారా.